అందరికీ నమస్కారం. వైశాఖ మాసం వచ్చేసింది. పాటించవలసిన నియమాలు, శక్తివంతమైన పూజా విధానం. మన తెలుగువారి పంచాంగంలో రెండవ మాసం వైశాఖ మాసం. వైశాఖ మాసం, మాఘమాసం, అలాగే కార్తీక మాసంలో ఈ మూడు మాసాలు అత్యంత పవిత్రమైనవి. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన సోమవారం నాడు వైశాఖ మాసం ప్రారంభమై మే ఇరవై ఏడున మంగళవారంతో వైశాఖ మాసం ముగిసిపోతుంది. ఈ వైశాఖ మాసంలో ఎన్నో పుణ్యతిథులు కూడా ఉన్నాయి. విష్ణువుకి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలను పాటించడం ద్వారా విశేషమైన ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు కూడా జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్ర లెగుస్తారో అలాంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు చన్నీటితో స్నానం చేసి పూజా గదిలో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా కూడా ఉంటాయి. ఈ వైశాఖ మాసంలో భక్తి పూర్వకంగా ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేసినా సరే మీకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా ఏది చేయకపోయినా రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా ముట్టుకోండి. వైశాఖ మాసంలో రావి చెట్టును మనం ముట్టుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు ఆ విష్ణుదేవుడు రావి చెట్టులోనే కొలువై ఉంటాడు. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీకు వీలైనంత వరకు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ఈ వైశాఖ మాసంలో రావి చెట్టుకు ఎన్నిసార్లు మీరు నీళ్లు పోస్తే అంత సంపద మీ ఇంటికి చేరుతుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని మీరు పూజిస్తే మీకున్నటువంటి ధన సమస్యలన్నీ తక్షణమే తొలగిపోయి మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు అనేది చేకూరుతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ వైశాఖ మాసంలో ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. పూజ గది నెమలి ఈక ఉంటే మీ ఇంటి సంపద పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంటి ముందు ముగ్గు లేక లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న సంపద అంతా నశించిపోతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో ఐదు సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రాన్ని మీరు చదివితే చాలు, మీ ఇంట్లో <coughs> ఎల్లవేళలా డబ్బు ఉంటుంది.
కొంతమంది పిల్లలు లేరని బాధపడతారు. అలాంటి వారు ఈ వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రాన్ని చదివితే చాలు, మంచి సంతానం కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం కలి కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు జపిస్తే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కుంకుమకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని పూజించండి. విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించండి. వైశాఖ మాసంలో వచ్చే శనివారాలకు చాలా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం ఎవరైతే వెంకటేశ్వర స్వామి పూజిస్తారో అలాంటి వారికి కుబేర ధనయోగం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు రాళ్ళు పునుకొని మీ ఇంటికి తెచ్చుకోండి. వైశాఖ మాసంలో ఉప్పుకొంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. ఈ వైశాఖ మాసం విశిష్టత గురించి శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. వైశాఖ మాసంలో ప్రతిరోజు పుణ్యదినమే. అటువంటి ముప్పై పుణ్య రోజులు కలిగిన ఈ మాసంలో వీలైనంత వరకు ఎక్కువసార్లు పూజలు చేయండి. ఈ వైశాఖ మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు. ఇలాంటి ఇళ్లల్లో ధన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే మన శాస్త్రాల ప్రకారం ఈ వైశాఖ మాసంలో కంచు పాత్రలను ఉపయోగించకూడదు. కంచు పాత్రలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజున మీరు శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీకు జన్మజన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు వరిస్తాయి. వైశాఖ మాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వైశాఖ మాసంలో ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యాన్ని మీరు మూటగట్టుకుంటారు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మామిడి పండ్లను మీరు దానం చేస్తే మీ పూర్వీకులు ఉన్నత లోకాలకు చేరుతారు. అలాగే చెప్పులను దానం చేస్తే మనకు తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా వస్త్రాలను మనం దానం చేస్తే మీ కుటుంబ సభ్యులు ఆయుష్ పెరుగుతుంది. అలాగే బియ్యం దానం చేస్తే పెద్ద పెద్ద యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ దానం చేస్తే ధనప్రాప్తి కలిగి విద్యాప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆవు నెయ్యిని దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. జలదానం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అన్ని దానాల వల్ల కలిగే పుణ్య ఫలితం ఒక జలదానం వల్ల కలుగుతుంది. అలాగే కుంకుమను దానం చేస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి మీరు ఎదుగుతారు. అలాగే మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే గంధాన్ని దానం చేస్తే యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి. కొబ్బరికాయను దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి. గొడుగుని దానం చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వైశాఖ మాసంలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.